ప్రస్తుతం ఉన్న రోజుకి ఎనిమిది గంటల పని విధానాన్ని మారుస్తూ పది గంటలకు పెంచుతూ నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో రెండు వందల ఎనభై రెండును వెంటనే రద్దు చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ ఈ రోజు సిఐటియు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జీవో కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ జీవో యాజమాన్యాలు తమ దోపిడీని మరింత పెంచుకోవడానికి ఇచ్చిన ఆయుధంగా పేర్కొన్నారు. ఈ నిర్ణయం వల్ల వంద సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానానికి మంగళం పాడినట్లయిందన్నారు. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజు మోడీ విధానాలకు తాము వ్యతిరేకమని చెప్తూనే మోడీ తెచ్చిన లేబర్ కోడ్లలో పేర్కొన్న అంశాలను చాప కింద నీరులా ఇలా ఇక్కడ అమలు చేస్తున్నాడని ఆయన విమర్శించారు.
ఉపసంహరించుకోవాలి పది గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం పది గంటల పని విధానాన్ని.
మరోవైపు ఈ జీవోలో రోజుకు నాలుగు గంటల తర్వాత ఇచ్చే రెస్ట్ టైమును గంట నుండి అరగంటకు తగ్గించడం, లంచ్ బ్రేకును నాలుగు గంటలకు బదులుగా ఆరు గంటలకు పెంచడం దుర్మార్గమన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని తూట్లు పరుస్తూ పది గంటల వరకు పనిచేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈరోజు జీవో జారీ చేయడం జరిగింది.
కార్మిక వ్యతిరేకమైన ఈ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని మల్లేశం డిమాండ్ చేశారు. కార్మిక హక్కుల్ని హరించే నాలుగు లేబర్ రద్దు చేయాలని, ఈ నెల తొమ్మిదిన జరిగే జాతీయ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని మల్లేశం కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు.
ఇది అత్యంత దుర్మార్గం. ఈరోజు కార్మికులు సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని తూట్లు పరిచి ఈరోజు పది గంటలు పెంచుకోవాలని చెప్పేసి జీవో జారీ చేయడము చాలా దుర్మార్గం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు రమేష్ గౌడ్, యాదవరెడ్డి, మల్లేశం, ఎండి హాజీ, దశరథ్ చౌదరి, మన్నేష్, శ్రీకాంత్, డిఎఫ్వై I జిల్లా కార్యదర్శి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇది వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సదాశివపేట పట్టణంలో ఆ జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఆ జీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని తూట్లు పరుస్తూ పది గంటల వరకు పనిచేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈరోజు జీవో జారీ చేయడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గం. ఈరోజు కార్మికులు సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని తూట్లు పరిచి ఈరోజు పది గంటలు పెంచుకోవాలని చెప్పేసి జీవో జారీ చేయడము చాలా దుర్మార్గం. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సదాశివపేట పట్టణంలో ఆ జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఆ జీవో కాపీని దగ్ధం చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలనే ఈ ప్రభుత్వం ఇలా అవలంబిస్తా ఉంది. ఈ రోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే వస్తున్నాయో ఆ లేబర్ కోడ్లో ఉన్నటువంటి అంశాలకు అనుగుణంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వము ఎనిమిది గంటల పని విధానం తీసేసి పది గంటలు పెంచుతూ ఈరోజు ఓవర్ టైము పన్నెండు గంటలకు చేసుకోవచ్చు అని చెప్పేసి జీవో విడుదల చేయడం అనేది ఈరోజు కార్మికులకు కత్తి మీద సాము లాంటిదే. అందుకే తక్షణమే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. పెట్టుబడిదారుల పక్షాన ఉన్నారా, పారిశ్రామికవేత్తల పక్షాన ఉన్నారా, కార్మికుల పక్షాన, శ్రమజీవుల పక్షాన ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఆ జీవోను ఉపసంహరించుకోవాలి. లేని ఎడల ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు అందరూ ఐక్యం చేసి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.